ఇప్పుడు మన వీడియోలో కనిపిస్తుంది గౌరీ మేడ. ఇక్కడ కథ చెప్పుకుంటూ గౌరీ మేడకు ఎక్కిస్తారు. ఈరోజు కొలుపులో భాగంగా గౌరీ మేడ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు గౌరమ్మ మేడెక్కే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించాలి.
గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, ఎవరు తోసుకోకూడదు, ఓకేనా? ఎవరు చెడు సౌండ్ పెట్టండి రా, ఎవరు సౌండ్ పెట్టండి, ఎవరు తోసుకోకుండా దూరం అయ్యా కట్ట ఆపమంటారా, దూరం పోతారా?
గౌరమ్మ మేడకే కార్యక్రమంలో గౌరమ్మ గారు వస్తున్నారు.
అందరూ దూరంగా పోవాలి, దూరంగా పొమ్మంటారా? ఏం చెప్తారు మీరు? దూరం దూరం, ప్రతి ఒక్కరూ దూరంగా పోవాల్సిందిగా కోరుతున్నాను. గొడవ చేసుకోవద్దండి, దూరంగా జరగండి. Thank you. ఇప్పుడు కొద్దిసేపట్లో కథ ప్రారంభమవుతుంది కాబట్టి మీరందరూ చప్పట్లతో వాళ్ళందరినీ ఇచ్చేయండి. Okay, thank you.
Hello, దయచేసి దండం పెడతానమ్మా, మీరు వారుగా ముందు దయచేసి చెప్తున్నాను, మీరు వారుగా ముందు మా వెనకాల ఉండేలా. హలో, మా వెనకాల ఉండే దయచేసి కూర్చోండమ్మా, చేతులు దండం పెడతానమ్మా.
Hello, అంతా ఒక టూ సైడ్స్ వెళ్ళిపోవాలి, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్. దయచేసి అర్థం చేసుకోవాలి ప్లీజ్. అందరూ సహకరిస్తేనే మన ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది. కాబట్టి మీరందరూ ఒక సైడ్ వచ్చేయండి, ఆ మేడ ఎక్కేదానికి ఇబ్బంది లేకుండా వన్ సైడ్ వచ్చేయండి ప్లీజ్.
జూమ్ చేస్తే ఆ పైకి పోవాలా, ఆ మనిషి
దయచేసి సహకరిస్తేనే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది.
కావాలంట.
ఈ జయప్రదం చేసేదానికి వీలవుతుంది. కాబట్టి మీరందరూ ప్లీజ్ పక్కకు వచ్చేయాల. మీరందరూ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉండే వాళ్ళు మీరు ఏదన్నా వాళ్ళ కథకి ఇబ్బంది లేకుండా మనం సహకరిస్తేనే దయచేసి ప్లీజ్ సైడ్కి వచ్చేయండి. ఈ మేడకు కుడి పక్క ఎడం పక్క ఉండే వాళ్ళందరూ ఒక లైన్ పక్క వెళ్ళిపోవాలా. తర్వాత మనం కూర్చునే దానికి కూడా జాగా బాగా ఉంది. కాబట్టి అందరూ సహకరిస్తేనే మన గ్రామానికి మంచి పేరు వస్తుంది. రెండోది, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా మన మాతమ్మ కొలువుకు వచ్చాము. చాలా.